హాయ్ అండి, ఈరోజైతే మధ్యాహ్నం భోజనానికి మా ఆయనకి ఇష్టమైన టమోటా పచ్చడి, నాకు ఇష్టమైన చింతకు పచ్చడి చేసుకున్నాము. దాంట్లో కాంబినేషను పప్పు చారు అండి. పప్పు చారులోకి క్యాప్సికన్ ఫ్రై, వేడి వేడి అన్నము. వంటలు అయితే చాలా బాగున్నాయి, చూద్దాం రండి. వేడి వేడి అన్నము, అలాగే చింతకు పచ్చడి, అలాగే టమోటా పచ్చడి, అలాగే పప్పుచారు, అలాగే క్యాప్సికన్ వేపుడు అండి. ఇది ఫ్రైలా చేసినాను, కర్రీ కాదు ఫ్రై. అది పచ్చడి అంటే మా ఇంట్లో నాలుగు ముద్దలు ఎక్కువనే తింటాం, అంత ఇష్టం పచ్చడి. టమోటా పచ్చడి కానీ, అలాగే చింతకాయ పచ్చడి అయినా, పల్లి పచ్చడి అయినా. అంటే పల్లీలు వేసే చేసిన దీనిలోనా నేను పల్లీలు వేయించి చేసినాను.
తీసుకొని రాలేదా?
ఇవి బియ్యము కొంచెం కొత్త బియ్యం అండి, అందుకని కొద్దిగా పొడి పొడి రాదు, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది అన్నము.
మెల్లగా కాలుతుంది.
బాగుంది చట్నీ, స్మెల్ అదిరిపోతుంది.
ఉమ్.
పచ్చడి చూస్తే అట్లనే మాట్లాడతాడు, ఇష్టం కదా, బాగా తింటాడు పచ్చడితోని టమాటా పచ్చడి. ఏమైనా పచ్చళ్ళు చేస్తే బా మా అమ్మ చేసినట్టు చేసినారు అంటుంటాడు. వాళ్ళ అమ్మ అంటే చాలా బాగా చేస్తుంది పచ్చళ్ళు. నేను మా అత్త దగ్గర నేర్చుకున్న పచ్చడి వచ్చేసి చింత చిగురు పచ్చడి అండి. చింత చింత చిగురు ఉంటుంది కదా ఆకు, అది మా అత్త ఉల్లిగడ్డలు పల్లీలు వేయించి చేసేది రోట్లోన. అది నేను మా అత్త దగ్గరే నేర్చుకున్నాను. అదే చింత చిగురు కాలం వస్తే చేస్తాము, ఇప్పుడు వస్తే చిగురు కాలము. నేనైతే పచ్చడి చూస్తే నోరు ఊరిపోవాలి అందరికీ. మా చిన్న పాప కూడా బాగా తింటుంది ఈ పచ్చడి అంటే. మా చిన్న పాపకు పచ్చడి అంటే చాలా ఇష్టం అండి.
సూపర్ ఉంది.
పచ్చడి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, పచ్చడి చూస్తేనే అనిపిస్తుంది తినాలని. నేను ఎక్కువ నిల్వ పచ్చళ్ళ కన్నా ఎప్పుడు పచ్చడి ఎప్పుడు చేస్తానండి, అవే చాలా బాగా తింటారు మా ఇంట్లో. పప్పు చారు కర్రీ ఉన్నా సరే కంపల్సరీగా ఒక పచ్చడన్నా చేస్తా. పచ్చిమిరపకాయల పచ్చడి, గోంగూర పచ్చడి, అలాగే టమోటా పచ్చడి ఎక్కువ ఇష్టంగా. ఎల్లిపాయల పొడి, ఎల్లిపాయ పొడి ఎప్పుడు చేసి పెడతాను. బుడ్డల పొడి, ఎల్లిపాయల పొడి, పల్లీలు వేసి ఏంచి చేస్తాను. ఇష్టంగా తింటారు పిల్లలు. మన ఇంట్లోనే ఇలాంటివి ఉంటే పప్పు కర్రీలు కొంచెం చప్పగా ఉన్నా సరే ఇవి కలుపుకున్నాం అనుకో బాగా కడుపుండా తినచ్చు. పెట్టే ఇంకోసారి పెట్టు. మా చిన్న పాపకు తినిపించుకుంటా తింటున్నా నేను. నీ ప్లేట్ ఆమె కూడా కలిపిమంటుంది అన్నము, కలిపిస్తా.
క్యాప్సికమ్ సూపర్ ఉంది.
అవును.
మన పిల్లలకి ఏది ఇష్టమో అది చేస్తేనే మనకి బాగుంటుంది కదా. వాళ్ళు తినకపోయినారనుకో నేను మళ్ళీ అయినా మళ్ళీ ఏదో ఒకటి చేసేస్తా, తినలేరనుకో సరిగ్గా. ఎమ్మడే మళ్ళీ పచ్చడి అన్నా లేకుంటే ఏదైనా కర్రీ ఆమ్లెట్ కానీ ఎగ్ ఫ్రై కానీ చేసి పెడుతుంటా. మా చిన్న పాప ఫేవరెట్ చింతకాయ పచ్చడి. మా అత్త ఉన్నప్పుడు చాలా ఒకటి కట్టుకొచ్చేదండి పచ్చడి, చింతకు నూరి అక్కడనే నాకు తెచ్చిచ్చేది. చిన్న చింతకాయలు తొక్కేవాళ్ళు కదా, అక్కడ బాగా పెద్ద పెద్ద రోళ్ళు ఉంటాయి, మనకాడ చిన్న చిన్న రోళ్ళు కదా. అక్కడ బాగా పెద్ద పెద్ద రోళ్ళు, ఒక్కసారికే బాగా ఐదారు కేజీలు పట్టేటివి ఉంటాయి రోళ్ళు. మనకంత పెద్ద ఉండవు కదా, మనం చిన్న చిన్నగా చిన్న పచ్చళ్ళు చేసుకోవడానికి చిన్న రోళ్ళే తీసుకుంటాం. ఇక్కడైతే మా అమ్మ కూడా పెడతారు కానీ వాళ్ళు గ్రైండర్ పట్టిస్తారు.
తింటావా? రెండు ముద్దలు పెట్టినా.
తినకుంటూ పో. సూపర్.
మా కర్రీవా?
తిను, వేసుకో.
బాగుంది.
ఉమ్.
బాగుంది కదా పప్పుచారు. ఉందే.
నాకు క్యాప్సికమ్ బాగా నచ్చిందబ్బా. బ్రహ్మాండంగా చేసింది క్యాప్సికమ్.
సూపర్ ఉంది క్యాప్సికం.
అన్నంలో కలుపుకొని తిన్నాను.
చపాతీలో రొట్టెలు బాగుంటుంది.
ఆ కర్రీ బాగుంటుంది. అమ్మ నాకేమో
పప్పుచారు వేస్తుంది. ఓకే.
చాలు.
అని చెప్పి పప్పుచారు బాగుంది, దండిగా వేసుకో.
అన్నమేనా?
పప్పుచారు దండిగా
ఉమ్.
సూపర్గా ఉంది.
అన్నం పెట్టాలా?
నాకు చాలా తాత.
తాగు.
ఇవి ఉన్నాయా? చాలా బాగుంది.
అన్నీ బాగున్నాయి.
ఫుడ్.
విన్నా ఫస్ట్ ఫ్యాన్ ఎదురు నాన్న.
నేను వద్దులే, అయిపోయింది.
చారు అయితే పప్పు చారు ఎంత బాగుందంటే ఉత్తదే పోసుకొని తాగినాడు మా ఆయన అయితే, అంత ఇష్టంగా తిన్నాడు. వేడి వేడి అన్నము, పప్పు చారు, చింతకు పచ్చడి, అలాగే టమాటా పచ్చడి, క్యాప్సికన్ కర్రీ అండి. ఇప్పుడు చాలా బాగున్నాయి వంటలు అయితే. నేను మామూలుగా టమాటా రసం చేస్తాను కదా, రసం పొడి అట్లా వేసినప్పుడు బెల్లం వేస్తానండి కొంచెము. బెల్లం వేస్తే అరుగుదల ఎక్కువ. నైట్ పూట ఎక్కువ చారన్నం తిన్నా చాలా మంచిదండి. ఏమో ఇక్కడ ఎక్కువ అయితే ఇప్పుడు కొంచెం టిఫిన్లు తింటారు కదా, వాళ్ళైనా చారన్నం తిన్నా కానీ చాలా మంచిది హెల్త్కి అయితే. చపాతీ రొట్టెలకి కూడా చారైనా చాలా బాగుంటుంది. మేము చారు ఉంటే కూడా చపాతీ రొట్టెలకి కూడా తినేస్తామండి, మా పిల్లలు కానీ తింటారు. చారు పప్పు ఉన్నా సరే కంపల్సరీగా చారు ఉండాలి. గట్టి పప్పు ఒకటే తింటే బాగుంటుంది కదా, అందుకని చారు కంపల్సరీ చేస్తా. చట్నీ కానీ కర్రీలు ఉన్నా ఏ ఉన్నా సరే చారు మటుకు కంపల్సరీ ఉండాలి మా ఇంట్లోన. అందరం చాలా బాగా తింటాం చారు అయితే. వంటలు అయితే చాలా బాగున్నాయండి, కడుపు ఫుల్ అయిపోయింది. మా చిన్న పాప అయితే ఉత్త చింతకు పచ్చడి వేయించుకొని తినేసింది. ఇంకా నెయ్యి చింతకు పచ్చడి వేసుకొని తింటారు, చాలా బాగా తింటారు. కానీ ఇప్పుడైతే నెయ్యి వేయకుండా ఒక చింతకు పచ్చడి అన్నం కలుపుకున్నాము. వంటలు అయితే చాలా బాగున్నాయండి, కడుపు ఫుల్ అయిపోయింది ఇద్దరికి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.